చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈసీకి చేసిన ఫిర్యాదులపై విరుచుకుపడ్డారు వైసీపీ నేతలు. ఇద్దరికి నైతిక విలువలు లేవని, ఇద్దరు నాన్ లోకల్ పొలిటీషియన్స్ అంటూ ఎద్దేవా చేశారు.
ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళటం తప్ప చంద్రబాబు నాయుడు, నీకు చేతగాని నువ్వు చేయలేని పనుల్ని మేము మా పథకాలని మా స్కీముల్ని ప్రజల దగ్గర తీసుకెళ్తాం, తప్పేంటి? జనమే ప్రజలే why not one seventy five జగనే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉంటే కలెక్టర్లు వెళ్ళారు, కలెక్టర్లు వెళ్ళి చెప్తారా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్తారా? ఎక్కడైనా చెప్పారని చెప్పమను చెప్పానండి. దాని మీద మేము కూడా చర్యలు తీసుకుంటాం. అంతేగాని పిచ్చి మాటలు కారు కూతలు కోయడం చంద్రబాబు నాయుడుకి అలవాటు, మీడియా ముందు ఒక గంట సొల్లేయటం చంద్రబాబు నాయుడుకి అలవాటు.
వాళ్ళంతా నాన్ లోకల్ పొలిటీషియన్స్. చంద్రబాబు నాయుడుకి ఏపీలో ఓట్లు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. పవన్ కళ్యాణ్కి ఇల్లు లేదు, ఓటు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఇల్లులు కట్టుకోవడానికి పరిగెత్తున్నారు, ఇప్పుడు ఓట్లు పెట్టుకుంటున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
హైదరాబాద్లో ఓటుండి ఇక్కడ ఓటుంటే ఎక్కడో ఒక చోటే ఓటు ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. కర్ణాటకలో ఓటుండి ఇక్కడ ఓటుంటే ఇక్కడ అక్కడ ఒక చోటే ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. అక్కడ కావాలంటే ఇక్కడ కావాలంటే చంద్రబాబుకి, హైదరాబాద్లో కావాలంటే ఇక్కడ కావాలంట. అది చట్ట వ్యతిరేకం, అది అప్రజాస్వామికం. వాటిని తీసేయాలి, తీసేసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి, ఎయిదర్ హైదరాబాద్ ఆర్ ఆంధ్రప్రదేశ్. అందువల్ల ప్రతి ఓటర్కి ఒక ఓటే ఈ రాష్ట్రంలో ఉండాలి తప్ప రెండు చోట్ల నమోదు కాకూడదు. అలా నమోదైతే అది నిర్బంధంగా తీసి అవతల పారేస్తారు.
ఇప్పుడు జనసేన పార్టీకి ఆహ్వానం లేదు. ఆహ్వానం లేనప్పుడు ఏ బేసిస్లో పవన్ కళ్యాణ్ గారు ఈ ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని కలుస్తారు? అంటే ఆహ్వానం లేని ఈ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలవడం వలన ఆ యొక్క అధికారాన్ని మిస్లీడ్ చేసినట్టు కాదా? అంటే వాళ్ళ దృష్టిలోకి మేము తీసుకుని వెళ్ళాం, దానిపైన కూడా యాక్షన్ తీసుకుంటాం, దాన్ని పరిశీలించి యాజ్ పర్ లా ప్రకారంగా ఉందా లేదా అనేది పరిశీలిస్తామన్నాను. ఇప్పుడు వాళ్ళ లిస్ట్లో అలయన్స్ పార్ట్నర్ అని పెట్టుకున్నారు, టీడీపీ అలయన్స్ పార్ట్నర్. ఇప్పుడు టీడీపీ బీజేపీతో జనసేన పార్టీ అలయన్స్లో ఉంది మాకు తెలిసినంత వరకు. ఎల తెలంగాణలో కూడా వాళ్ళు పోటీ చేశారు. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశంతో లేదు, మరి ఏ రకంగా మిస్లీడ్ చేస్తారు? ఒక నైతికత ఉందా అని అడుగుతా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి నైతిక